యాహూ, మళ్ళీ నేను Doll cake అయితే డిఫరెంట్గా ట్రై చేశానండి. మీలో కొంతమంది నన్ను అంటున్నారు, అక్క మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు కదా, ఎంత చక్కగా చేస్తున్నారు అనేసి అంటున్నారు. అది మీరు నా మీద చూపిస్తున్న మంచితనం. కానీ కొంతమంది ఎలా అనుకుంటారు, వీళ్ళకి లక్షలు లక్షలు యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి, అవి కూడా సరిపోవట్లేదు, ఇంకా కేక్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారు అని అనొచ్చు కదండి. అనేవాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ. కేక్ చేయడం చాలా ఈజీనేనండి, వెంటనే నేర్చుకుంటారు. కానీ వీడియో చేసి పెట్టండి, అప్పుడు తెలుస్తుంది క్లారిటీ ఎట్లా ఉంటుంది, క్లియర్ ఎలా ఉంటుంది అనేది. మునిగితే కదా తెలిసేది లోతు ఎంత ఉందనేది. ఈ సామెత అయితే చాలా బాగుంది. ఈ మధ్యన ఏంటో నా మీద చాలా ఏడుపు ఎక్కువైపోయిందండి. అదేంటో పైకి వస్తుంటే ఎవరూ చూడలేరు కదా. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి, మనం బాగుపడకపోయినా పర్లేదు, కానీ ఎదుటోళ్ళు ఎదుగుతుంటే ఏడుస్తుంటే ఆ ఏడుపు అనేది మనకే తగులుద్ది. నేనంతగా గొడవలు పెట్టుకునే రకమైతే కాదండి, కానీ నా వరకు వచ్చిందనుకోండి ఊరుకునే రకం కూడా కాదు. ఎంత మంచిగా ఉంటానో అంతే శత్రుత్వం కూడా నేను ఉంటాను. అమ్మ బాబాయ్, యూట్యూబ్ నుంచి శాలరీస్ లక్షలు లక్షలు వస్తే నేను ఎందుకండి క్వార్టర్స్లో మా ఆయనతో ఉంటానండి. చక్కగా వెళ్ళి బిజినెస్ ఏదో, లేదంటే చక్కగా కాలు మీద కాలు వేసుకుని నేను కూర్చుంటాను కదా మా ఇంటి దగ్గర. మా ఆయనకు కూడా ఇంత కష్టం ఉండదు కదండి, ఈ జాబ్ చేసుకుని తెల్లవారు వెళ్ళి మళ్ళీ రావడం ఇంత కష్టమైతే ఉండేది కాదు కదా. కొంతమంది ఎలా ఉంటారంటే లక్షలు ఏదో నా బ్యాంక్లోనే డైరెక్ట్గా వేసినట్లు మాట్లాడుతూ ఉంటారండి. అయినా మనకెందుకులేండి. ఇక్కడ నేను Doll cake చేశాను కదా, ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. ఇది కూడా ఆర్డర్ కేకేనండి. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేవచ్చు కదండి. మీలాంటి వాళ్ళు ఎంతో మంది మన వీడియో అయితే చూస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ జస్ట్ 150 రూపీస్ కండి, చాలా బాగుంది. ఇక్కడ ట్యాగ్ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి.